సంగీతాన్ని భావితరాలకు అందించి సంగీత కళాకారులను తయారు చేయడమే తన లక్ష్యమని శ్రీ వెంకటేశ్వర సంగీత మరియు నృత్య కళాశాల గాత్ర సంగీత అధ్యాపకురాలు డాక్టర్ కొల్లూరు వందన అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కొల్లూరు వందన మాట్లాడుతూ Tirupati వేదాంతపురంలోని డాక్టర్ కొల్లూరు వందన రామ్కుమార్ మణిద్వీప నివాసంలో సుధర్మ వేదికగా ప్రతి ఆదివారం సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఔత్సాహికులైన కళాకారులు ఈ కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా ఆసక్తి గలవారు సుధర్మ వేదికకు విచ్చేసి వీక్షించవచ్చని తెలియజేశారు. కాగా నేటి ఆదివారం ఉదయం నిర్వహించిన వాయునందన సోదరుల వయలిన్ కచేరీలో మృదంగంపై శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ, ఘటంపై రామకృష్ణ సహకారం అందించారు. అనంతరం చాగంటి రమ్య కిరణ్మయి గాత్ర సంగీతానికి మృదంగంపై Tirupati కి చెందిన ప్రముఖ మృదంగ విద్వాంసులు పారుపల్లి బాలసుబ్రహ్మణ్యం, వైలిన్పై చెన్నైకి చెందిన మంతా శ్రీరమ్య సహకారం అందించారు. ఈ కార్యక్రమానికి సంగీత విద్యార్థిని విద్యార్థులు, కళాకారులు హాజరయ్యారు.
ఎవరినైనా సంగీత కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనే ఒక మేము ఒక ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇది మా సద్గురువులైనటువంటి శ్రీమతి మండ సుధారాణి గారు, వారి గురువుగారైనటువంటి శ్రీ ఇవటూరి విజయేశ్వరరావు గారు, వారు విజయేశ్వరరావు గారు విశాఖపట్నంలో ఒక 30 ఏళ్ల పాటు నిర్విరామంగా ప్రతి నెల మొదటి ఆదివారం కచేరీలు నిర్వహించి ఇదే విధానంలో ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు ఆదర్శవంతంగా ఆ యొక్క కచేరీలని నిర్వహించి ఎంతోమంది విద్యార్థుల్ని విద్వాంసులుగా తీర్చిదిద్దారు.